మన భారతదేశంలో ఉన్నటువంటి పసిపిల్లల పాలు తాగి డబల్ రొట్టెల మీద పన్ను కట్టిస్తున్నటువంటి మోడీ అమెరికాకు ట్యాక్స్ లేకుండా చేస్తున్నట్టే ఈయన ఎంత సిగ్గుసేటు, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి దేశంలో ఉందనేది మీరు చెప్పాలి. తూ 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 బీజేపీ వాళ్ళు తలకాయ ఎడబెట్టుకుంటారు ఇప్పుడు. ఇదేంది వే టు ఎస్ఎంఎస్, నేను కాదు, ఇగో వే టు ఎస్ఎంఎస్. ట్రంప్ ఏం పెట్టిండు ట్రంప్ చూడండి, యుఎస్ పై టారిఫ్స్ ఎత్తివేతకు భారత్ సిద్ధమంట. ఎంత ఇజ్జత్ తీసిండు భారత్ అంటే ట్రంప్ చెప్తున్నాడు, యుఎస్ గూడ్స్ పై భారత్ టారిఫ్స్ టారిఫ్స్ మొత్తం తొలగించాలనుకుంటుందని ట్రంప్ వ్యాఖ్యానించాడు. అంటే భారత్ పరువు తీసిండు. అంటే భారతదేశం అంటే ఒక్క ఒక్క రూపాయి ట్యాక్స్ లేకుండా ఇవ్వాలనుకుంటుందంట. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్స్ కట్ చేయడానికి india సిద్ధంగా ఉంది, అది త్వరలో జరుగుతుంది. అందరూ యూఎస్తో డీల్ కుదుర్చుకోవాలనుకుంటున్నారు, కానీ వాళ్ళందరితో డీల్ చేసుకోవాలని నేను అనుకోవట్లేదు. ఎవరంటారు? నేను అనుకోవట్లేదని తోపతాయిలోడు అంటున్నాడు. అంటే నరేంద్ర మోడీ తలకాయ ఎడబెట్టుకుంటావు నువ్వు. అంటే జీరో పర్సెంట్ టారిఫ్స్ భారత్ వేస్తుందని భారత్ భయపడి జీరో మేము ట్యాక్స్ లేదు ఏం లేదు ఫ్రీ తీసుకో అంటున్నాం. కానీ మన భారత్లో ఉన్నటువంటి పిల్లలు పాలు తాగితే ట్యాక్స్, బువ్వ తింటే ట్యాక్స్, పెన్ను కొంటే ట్యాక్స్, పెన్సిల్ కొంటే ట్యాక్స్, బుక్స్లు కొంటే ట్యాక్స్. కానీ అమెరికా కంట యుఎస్ పై టారిఫ్స్ ఎత్తివేసేందుకు భారత్ సిద్ధం. ఇంత సిగ్గు తప్పినటువంటి పాలన మనకెందుకు?